ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త పిఆర్సీ పెండింగ్ బిల్లుల పైన తాజా సమాచారం ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా అలాగే తెలిపోదామండి. రెండు రకాల అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇందులో వచ్చేసి వేతన సంఘ గడువు ముగిసినా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంకా పీఆర్సీ వేయకపోవడంతో ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ఉపాధ్యాయులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో పీఆర్సీ అమలుపైన మాజీ ప్రభుత్వ టీచర్లు అల్టిమేటం జారీ చేశారు. పీఆర్సీ గడువు దాటి రెండేళ్లు కావాల్సిండగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పీఆర్సీ నివేదికను తెప్పించుకొని జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు చేయాలని యూటీఎఫ్ డిమాండ్ చేసింది. ఇక హైదరాబాద్లోని యూటీఎఫ్ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన రాష్ట్ర ఆఫీసు బేరర్ల సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి ఉద్యోగ విరమణ పొందిన ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ప్రభుత్వం చెల్లించాల్సిన ప్రయోజనాలు వెంటనే విడుదల చేయాలని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావా రవి డిమాండ్ చేశారు. ఉద్యోగ ఉపాధ్యాయులపైన గత ప్రభుత్వం నిర్లక్ష్యం వ్యవహరించింది ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్యల పరిష్కారానికి అనేక పోరాటాలు నిర్వహించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పందించడం లేదని మండిపడ్డారు. మంత్రివర్గ సమావేశంలో ప్రతి నెల ఏడు వందల కోట్లు బకాయిలు విడుదల చేయాలని నిర్ణయించామని చెప్పారని, కానీ గత నెలల నూట ఎనభై కోట్లు మాత్రమే విడుదల చేశారని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావా రవి గుర్తు చేశారు. నిర్ణయించిన ప్రకారం బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. వేసవిలో చేస్తామని బదిలీ పదోన్నతుల ప్రక్రియ ఇంకా పూర్తి కా చేయకపోవడం విచారణకరమని వెంటనే షెడ్యూల్ విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. రేవంత్ రెడ్డి విద్యా శాఖ మంత్రిగా ఉన్నా కూడా రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగం ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. మరొక అప్డేట్ అండి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అత్యాధునిక టెక్నాలజీతో కూడినటువంటి పరికరాలు కొనుగోలు చేయాలని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అధికారులకు సూచించారు. ప్రభుత్వ హాస్పిటల్లో ఎక్విప్మెంట్ మెయింటెనెన్స్ పైన ప్రత్యేక శ్రద్ధ కనబరచాలని ఆదేశించారు. హాస్పిటల్లో మెడికల్ డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్, ఫర్నిచర్ కొనుగోలుపైన అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర స్థాయిలో ఒక ప్రత్యేక వ్యవస్థను కూడా ఇందుకోసం అయితే ఏర్పాటు చేయాలని హెల్త్ సెక్రటరీకి సూచించారు. రాష్ట్ర స్థాయిలో టీజీఎంఎస్ ఐడిసి హెడ్ ఆఫీసులోనూ ఐదుగురు బయోమెట్రిక్ అయో బయోమెడికల్ ఇంజనీర్లతో కూడినటువంటి సెంట్రల్ మానిటరింగ్ యూనిట్ను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆదేశించారు. టీజీఎంఎస్ఐడిసిలో ఎక్విప్మెంట్ విభాగం జనరల్ మేనేజర్గా సీనియర్ బయోమెడికల్ ఇందులో వచ్చేసి ఇంజనీర్గా నియమించాలని చెప్పేసి భావించారు. ఉమ్మడి జిల్లా కేంద్రంలో సబ్ యూనిట్లో ఏర్పాటు చేయాలని, అవసరాన్ని బట్టి ప్రతి సబ్ యూనిట్ను ఒక ఒకరిద్దరకు బయోమెడికల్ ఇంజనీర్లకు నియమించాలని ఆదేశించారనమాట. ఎక్విప్మెంట్ మెయింటెనెన్స్ విషయంలోనూ హాస్పిటల్లో పనిచేసేటువంటి టెక్నీషియన్కు, ఎలక్ట్రీషియన్కు ఇందులో వచ్చేసి బేసిక్ ట్రైనింగ్ ఇప్పించాలని సూచించారు. మిషన్ రిపేర్ వచ్చిన గంటలోపే హాస్పిటల్ సూపరింటెండెంట్ సబ్ యూనిట్లో హెడ్ ఆఫీస్కు సమాచారం ఇవ్వాలని ఈ రకంగా ఒక.